రామ్ గుమ్మడికాయతో హల్వా చేసుకుంటున్నాం. గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. గుమ్మడికాయకి తొక్కు తీసుకోవాలా.
బాగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న గుమ్మడికాయ పొయ్యి మీద పెట్టుకోవాలి. స్వచ్ఛమైన బర్రె పాలు, కొంచెం నీళ్లు,
గుమ్మడికాయ అయితే ఉడికిపోయింది. బెల్లం వేసుకుందాం. ముద్దకంతో బాగా మెత్తగా ఎన్నించుకోవాలా. స్వచ్ఛమైన బర్రి నెయ్యి వేసేద్దాం.
జీడిపప్పు, ఎండు కొబ్బరి,
ఎండు ద్రాక్ష,
ఏలక్కాయ పొడి.
గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
గుమ్మడికాయ హల్వా అయితే చాలా బాగుంది.
మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా పెదమ్మ మజాక.